డీలిమిటేషన్పై అఖిలపక్షం భేటీ, హాజరైన సీఎం రేవంత్ రెడ్డి అండ్ ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతున్నందున ఈ విషయంపై చర్చించే చర్చించేందుకు చెన్నైలోని డిఎంకే ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం జరిగి జరుగుతుంది. చెన్నై వేదికగా స్టా చెన్నై వేదికగా తమిళనాడు సీఎం స్టాలిన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సభకు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు, విపక్ష నేతలు తెలంగాణ నుంచి హాజరయ్యారు. తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు Mahesh Kumar Goud, B R S working president K T R పాల్గొన్నారు. అలాగే పంజాబ్, కేరళ రాష్ట్రాల ముఖ్యమంత్రులు భగవంత్ సింగ్ మాన్ భగవంత్ మాన్, పినరయి విజయన్, శిరోమణి అకాలీదళ అధ్యక్షుడు బల్వీందర్ సింగ్, కర్ణాటక ఉప ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. డీలిమిటేషన్ విషయంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగేలా కేంద్రంలోని భాజపా ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, దీన్ని మొదటి నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తమిళనాడు సీఎం స్టాలిన్ ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. జనాభా ప్రాతిపదికన డీలి డీలిమిటేషన్ చేస్తే ఉత్తర రాష్ట్రాల నియోజకవర్గ నియోజకవర్గాల సంఖ్య గణనీయంగా పెరిగి దక్షిణాది రాష్ట్రాల్లో నియోజకవర్గాల సంఖ్య తగ్గే అవకాశం ఉందని నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జనాభా ప్రాతిపదికన కాకుండా ఎవరికి నష్టం జరగని రీతిలో శాస్త్రీయ విధానం కనుగొనే వరకు డీలి డీ డీలిమిటేషన్ ప్రక్రియను వాయిదా వేయాలని కేంద్రంపై ఒత్తిడి తేవాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా అనుచ అనుసరించాల్సిన వ్యూహాలపై డీఎంకే నిర్వహిస్తున్న సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాగా ఈ సమావేశం బీజేపీ విమర్శలు గుప్పించింది. నేతలు తమ అవినీతిని కప్పిపుచ్చుకునేందుకే ఈ సమావేశం నిర్వహిస్తున్నారని బీజేపీ నాయకురాలు తమిళసై సౌందరరాజన్ దుయ్యబట్టారు. కావేరీ జలాలు, ఇతరత్ర కీలక అంశాలపై ఇలాంటి అఖిలపక్ష సమావేశాలు ఎందుకు నిర్వహించట్లేదని ఆమె తమిళనాడు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. అయితే కొన్ని కొన్ని నిమిషాల ముందు తమిళనాడులోని డిఎంకే స్టాలిన్ డిఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆధ్వర్యంలో దక్షిణ దక్షిణ భారతదేశానికి సంబంధించిన అంటే సౌత్ ఇండియాకు సంబంధించిన నా అన్ని రాష్ట్రాలకు చెందిన నాయకులు, ప్రతిపక్ష నాయకులు, పార్టీ ప్రెసిడెంట్లు, ఇతర అధికార ప్రతినిధులు పాల్గొన్నారు. దీనికి తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వ అధ్యక్షత వహిస్తున్నారు. తెలంగాణ నుంచి C M Revanth Reddy and P C C president Mahesh Kumar Goud, అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముగ్గురు హాజరయ్యారు. అయితే డీలిమిటేషన్ ప్రక్రియ అనేది జనాభా ప్రాతిపదికన కాకుండా శాస్త్రీయ విధానంగా జరగాలని తెలంగాణ ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి ఫస్ట్ నుంచి వీళ్ళు కోరుతున్నది అదే. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేస్తే నార్త్ ఇండియా సైడ్ వాళ్ళకు నియోజకవర్గాల సంఖ్య ఎక్కువగా ఉండి మన దక్షిణ దక్షిణ భారతదేశం సైడ్ తక్కువ వస్తుంది. అంటే నిర నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన చేస్తే మాత్రం మనం కొన్ని నియోజకవర్గాలను కోల్పోయే అవకాశం ఉంటుందనేసి వీరు ఫస్ట్ నుంచి మనం వీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే తమిళనాడులో జరుగుతున్న ఈ అఖిలపక్ష సమావేశంలోని ఒక నిర్ణయానికి వచ్చి కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జనాభా ప్రాతిపదికన కాకుండా శాస్త్రీయ పరంగా, భౌగోళిక పరంగా పునర్విభజన చేయాలనేసి వీరు కోరుతున్నారు. వీరు చెప్పేది కూడా నిజమే. జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మనకు నార్త్ ఇండియా నార్త్ ఇండియాలో ఈ లోకసభ నియోజకవర్గాల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతో పార్లమెంట్లో వాళ్ళ ప్రాతినిధ్యం కూడా భారీగా పెరుగుతుంది. దీంతో చూసుకుంటే మన దక్షిణాదిలో సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది. పార్లమెంట్లో మన ప్రాధాన్యత తగ్గి మనకు కావాల్సిన నిధులను మనం కో తెచ్చుకోలేక తెచ్చుకోలేని పరిస్థితిలో మనం ఉంటామనేసి ఈ దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు ఆందోళన చెందుతున్నారు. దీనిపైనే కేంద్రంపై ఒత్తిడి తేవాలని ఈరోజు చెన్నై కేంద్రంగా అఖిల సమ అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. దీనిలో పంజాబ్, కేరళ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పాల్గొన్నారు. అండ్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా పాల్గొన్నారు. చూద్దాం, భేటీ అనంతరం వీళ్ళు వీడియో మీడియా సమావేశం మాట్లాడతారు. దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను.